Welcome to my channel. This is Alluri Pranitha.
బెంగళూరులోని కేఆర్పురం నుంచి నేను జయనగర్ ఫోర్త్ బ్లాక్ వరకు జర్నీ స్టార్ట్ చేశాను. సో ఫ్లైఓవర్ అయితే ఎక్కేసాను. అండ్ ఎక్కిన తర్వాత నెక్స్ట్ మనకైతే గోపాలన్ మాల్ అయితే వచ్చిందనమాట. ఇది చాలా ఫేమస్ అండ్ ఓల్డ్ మాల్ అనమాట. అన్నీ ఉంటాయి ఇక్కడ. ఎప్పుడో నేను లైక్ త్రీ ఇయర్స్ బ్యాక్ అలా చూసినప్పుడు కూడా సేమ్ ఇలానే ఉంది, ఇప్పుడు అలానే ఉందనమాట. అండ్ ఇక్కడైతే మనకు లైక్ మన మాల్లో ఎలా ఉంటుందో అలానే అన్నీ ఉంటాయి. అన్ని షాపింగ్ మాల్స్, ఫుడ్ కోర్ట్స్ అన్నీ ఉంటాయన్నమాట. చాలా పెద్దది. అండ్ మనమైతే చాలా హ్యాపీగా జర్నీని అయితే చేసేసామన్నమాట. సో ఎందుకు అంటారా, అంత హ్యాపీగా ఎందుకు నింది అంటే మనకు క్లైమేట్ మెయిన్. సో ఆంధ్ర నుంచి వెళ్ళాను కదా, ఇంకా చాలా నచ్చేసింది ఇలాంటి జర్నీ అయితే. Because మనకు ఇక్కడ ఈ సమ్మర్కి కానీ దానికి చాలా ఎంతైనా డిస్కంఫర్ట్ ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే రోడ్డు మొత్తం కూడా చెట్లే ఉన్నాయి, చాలా చల్లగా ఉంది. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది జర్నీ అయితే. వన్ అవర్ జర్నీ కూడా నాకు అస్సలు ఎక్కడ టైర్డ్ అనిపించలేదన్నమాట. అండ్ ఇలానే ఉంటే ఎప్పుడైనా సరే జర్నీ వన్ అవర్ కాదు కదా, టూ అవర్స్ అయినా సరే టైర్డ్ అనిపించదు లిటరల్లీ. సో నాకు వెళ్ళే దారిలో టెంపుల్స్ కూడా కనిపించాయి. అండ్ కొత్త సిటీకి వెళ్ళినప్పుడు ఏం కనిపించినా కొంచెం సర్ప్రైజింగ్గా ఉంటుంది కదా, సో నాకు అలాంటి ఫీల్ అయితే నేను చూశాను. అండ్ ఇక్కడైతే అ- అజిత్ గారిది బ్యానర్స్ అయితే పెట్టారు. అది మూవీ ప్రమోషనా లేకుంటే ఈ టెంపుల్కి వస్తున్నారా అని చెప్పేసి అంతగా అబ్జర్వ్ చేయలేదు నేనైతే. సో అండ్ ఈ గ్రీనరీ అంతా చూసినప్పుడు, ఈ చెట్లన్నీ చూసినప్పుడు నాకైతే ఒకటి రిమెంబర్ వచ్చింది. ఏంటి అంటే, అండ్ డిమార్ట్ కూడా చూశారు కదా, అండ్ ఎప్పటి నుంచో ఉందంట ఇక్కడ. అండ్ ఏం గుర్తొచ్చిందంటే గ్రీన్ సిటీ, బెంగళూరుని గ్రీన్ సిటీ అంటారని చెప్పి తెలుసు కదా. సో అదైతే నాకు అలా గుర్తొచ్చేసింది అనమాట. కాకపోతే ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు ఇంతకు ముందు అయితే ఇంకా చాలా చెట్లు ఉండేటివి, అండ్ ఈ మధ్య చాలా కొట్టేశారు మొత్తం రోడ్ల మీద. అండ్ ఎందుకంటే ఎక్కువ పెద్ద బిల్డింగ్స్ రావడం, ట్రాఫిక్కి ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ ఉంటున్నాయని మెయిన్ బిల్డింగ్స్ అవి కన్స్ట్రక్షన్స్ ఎక్కువ జరగడం వల్ల ఇలా జరుగుతుందంట. సో వాళ్ళు అక్కడ వాళ్ళైతే బాగా ఫీల్ అవుతున్నారు. సో నేను మా బావగారు అయితే జర్నీ స్టార్ట్ చేసాము. అండ్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ తీసుకొని వెళ్ళారు. ఆల్మోస్ట్ వచ్చేసాం జయనగర్ ఫోర్త్ బ్లాక్ వరకు. సో అక్కడ నుంచి లొకేషన్ పెట్టుకొని వెళ్ళాము. మొత్తానికి ఎందుకు వెళ్ళామనుకుంటారు, నా తమ్లైన్ అయితే చూసారుగా, జాక్‌ఫ్రూట్ ఫెస్టివల్. సో ఇక్కడ కొంచెం వెరైటీగా అనిపించింది జాక్‌ఫ్రూట్ ఫెస్టివల్ అంటే. జాక్‌ఫ్రూట్ అంటే పనసకాయని మనం ఎప్పుడు తినడమే కదా. అండ్ ఇక్కడ ఫెస్టివల్ అంటే ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయని చెప్పి వెళ్ళాను. ఇక్కడ కూల్ జాయింట్ ఉంది కదా, అదైతే మనకు చాలా రీజనబుల్ ప్రైస్లో ఉండేదంట. కూల్ డ్రింక్స్ కానివ్వండి, ఇది అది చాలా అందరికీ కాలేజ్ వాళ్ళకి కానీ అందరికీ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉండేదంట ఇంతకుముందు. అండ్ ఇప్పుడైతే నార్మల్ ప్రైజే ఉంది. అండ్ ఇదైతే మొత్తం షాపింగ్ అనమాట. చాలా చీప్ అండ్ బెస్ట్గా మనకు దొరుకుతాయి. లైక్ మనకు బెంగళూరులో శివాజీ నగర్ అలా చెప్తుంటారు కదా, అలా ఇది ఒక ప్లేస్ అనమాట. అండ్ ఇప్పుడు జస్ట్ క్రాస్ అయ్యింది వచ్చేసి దోశ పార్క్. అక్కడైతే వన్ నైంటీకే అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. సో వెరీ నైస్ కదా. అండ్
ఓకే, మనమైతే బెంగళూరులోని అండ్ Area Jayanagar fourth block అయితే వచ్చేసాం అనమాట.
Jayanagar fourth block.
ఇక్కడైతే జాక్‌ఫ్రూట్ ఫెస్టివల్ జరుగుతుంది. చూసారు కదా, కౌంటర్స్ అన్ని కూడా జాక్ ఫ్రూట్ తో స్పెషల్ గా, అంటే పనసకాయతో పనసకాయతో మనం యాక్చువల్గా జస్ట్ మనమైతే ఆంధ్రాలో జస్ట్ పనసకాయలు తింటాము. ఇక్కడ ఏంటంటే jackfruit తో biryani, ice creams and and ఓలిగా చేస్తాం కదా, ఓలిగా అండ్ అండ్ మ్యాంగోతో కూడా అనమాట. బజ్జీలు, చాట్లు, బొరుగుల మిక్చర్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో లోపలికి వెళ్ళైతే మనమైతే అవి టేస్ట్ చేసేద్దాం. సో దాంతో పాటు మీకైతే నేను టేస్ట్ చేసి మరీ మీకు అన్ని చూపిస్తాను. So let's get start.
Menu అయితే స్టార్టింగ్లోనే డిస్ప్లే పెట్టేశారనమాట, చూస్ చేసుకోవచ్చు కదా కొంచెం ఈజీగా. అండ్ ఇదేంటంటే త్రీ డేస్ ఫెస్టివల్ అనమాట, jackfruit festival three days జరుగుతుంది.
Jack ఫ్రూట్ది తీసుకుందాం. బో జాక్ ఫ్రూట్ బిర్యానీ.
ఇది ఫైనల్ డే. సో అన్ఎక్స్పెక్టెడ్గా నాకు అలా కలిసి వచ్చేసింది. సో ఎక్కడ కూడా నేను టైం వేస్ట్ చేసుకోకుండా అండ్ వచ్చిన రోజే నేనైతే ఈ ఫెస్టివల్కి వెళ్ళడం జరిగింది. అండ్ క్రౌడ్ ఎక్కువ ఎక్కడ ఉందంటే ఇక్కడ మనం చూస్తున్నాం కదా, బిర్యానీ దగ్గరే ఉందన్నమాట. పనసకాయ బిర్యానీ దగ్గరే ఉంది. నేను టూ త్రీ మ్యారేజెస్లో మిస్ అయిపోయాను పనసకాయ బిర్యానీని. సో ఇప్పుడు బాగా ఫేమస్గా ఉంది కదా, ఆంధ్ర తెలంగాణ ఎక్కడ చూసినా సరే వెజ్ అంటే మాత్రం పనసకాయ బిర్యానీ కంపల్సరీ మ్యాండటరీ చేస్తున్నారు. Because దాని ఫీడ్బ్యాక్ చాలా బాగుంది బిర్యానీ అని చెప్పేసి చాలా గుడ్ ఫీడ్బ్యాక్ ఉందన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్గా నాకు ఇలా ఈ రోజు టేస్ట్ చేయడానికి ఛాన్స్ అయితే దొరికింది.
ఇక్కడ టైప్స్ ఉన్నట్టున్నాయి. ఓ ఇది ఆవకాయ.
సో ఇక్కడైతే మ్యాంగో రైస్ కూడా ఉందన్నమాట.
పులిహోగరే, అదే మ్యాంగో రైస్.
అండ్ మ్యాంగో పిక్కిల్ రైస్ లాగా అనిపించింది. సో నేను సెలెక్ట్ చేసుకోలేదు మ్యాంగో, సారీ jackfruit హల్వా కూడా ఉంది. అండ్ మన ఫేవరెట్ jackfruit బిర్యానీ.
అన్నా పీస్ అక్కడ.
ఫేవరెట్ అంటే తినిందాక మనం చెప్పలేంగా. సో మీరైతే ఎవరైనా తింటే కామెంట్ చేయండి తప్పకుండా ఎలా ఉందని చెప్పి. అండ్ నా ఎక్స్పీరియన్స్ కూడా చెప్తాను. సో ఈ ప్లేట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడింది అనమాట. అండ్ పీసెస్ కూడా వచ్చేలాగా వాళ్ళు అరేంజ్ చేశారు. అండ్ వీళ్ళంతా టీమ్ టీమ్గా అయితే ఎక్కడికక్కడ చాలా ఎలా నీట్గా, చాలా మనకి ఎలా ఉందంటే చూడ్డానికి మెస్సీగా లేకుండా చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారనమాట. సో నా ఫస్ట్ స్పూన్ అయితే వెళ్ళిపోతుంది బిర్యానీ. లిటరలీ మీరు ఎలా ఉందని చెప్పి తప్పకుండా కామెంట్ చేయండి. నా టేస్ట్ అయితే అద్భుత, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అండ్ నాకైతే ఫస్ట్ మీకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం కూడా పక్కన పెట్టేసి హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తున్నాను అనమాట. అండ్ ఎగ్జాక్ట్గా ఎలా ఉంది అంటే నాన్ వెజ్ లవర్స్కి అయితే ఎగ్జాక్ట్గా చెప్పగలను. మటన్ బిర్యానీ ఎవరైనా తింటే మటన్ పీస్ ఈక్వల్ టు పనసకాయ పీస్ ఎగ్జాక్ట్గా అలానే ఉందండి టేస్ట్. నేను అవాక్ అయిపోయాను, ఏంటి ఇంత అసలు ఈక్వల్ టేస్ట్ అనేది ఒక వెజ్ నాన్ వెజ్ ఎలా వచ్చిందని చెప్పేసి. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అలానే ఉంది. అండ్ మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఖచ్చితంగా ట్రై చేసి మీరైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అండ్ ఈ వీడియో తర్వాత నేనైతే ఎప్పుడెప్పుడు నాకు jackfruit బిర్యానీ దొరుకుతుందా అని చెప్పి వెయిట్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంది, నేనైతే హ్యాపీగా ఎంజాయ్ చేసేసాను. అండ్ ఇంకొక ప్లేట్ కూడా తినాలనిపించింది, కానీ మరీ అంత హెవీ ఫుడ్ తింటే నెక్స్ట్ది మనకు టేస్ట్ చేయాలనిపించింది కదా. సో అందరూ కూడా చాలామంది jackfruit బిర్యానీ తిన్నారు. తర్వాత ఎక్కువగా ఓలిగా దగ్గర కౌంటర్లో ఎక్కువ ఉన్నారనమాట. నెక్స్ట్ ఓలిగా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తుంటారు కదా, బొబ్బట్టు అంటారు. సో ఆ బొబ్బట్టు దగ్గర కూడా చాలా క్రౌడ్ ఉంది. లిటరల్లీ మేము ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది క్యూలో అయితే. సో ఈ పెద్దవాళ్ళని చూసారు కదా ఎంత క్యూట్గా ఉన్నారు ఈ పేరైతే. సో వాళ్ళు అలా వాళ్ళిద్దరూ మొత్తం ట్రిప్ లాగా వేసేసి ఇద్దరు చాలా జోడీగా వెళ్తున్నారు. నాకెందుకో అలా క్లిక్ చేయాలనిపించింది, అందుకని చెప్పేసి జస్ట్ ఒక వన్ మినిట్ అయితే అలా వీడియో షూట్ అయితే చేశాను. చాలా ఫ్రెండ్స్గా చాలా కూల్ అండ్ లవ్గా ఉంది కదా. యా, నెక్స్ట్ అయితే నేనైతే మ్యాంగో బజ్జీ కూడా ట్రై చేశాను. సూపర్గా ఉంది, మీరు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయాల్సిందే మీరు దాన్ని అయితే. అండ్ నెక్స్ట్ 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 నేనైతే ఓలిగ దగ్గరికి వచ్చేసాను, ఓలిగ కౌంటర్. అండ్ చాలా హైజీన్గా ఉంది ఇక్కడైతే, నాకు చాలా నచ్చింది. ఓపెన్ ఏరియాలోనే ఎలా ప్రిపేర్ చేస్తున్నారని చెప్పి వీడియో అయితే వీళ్ళు పెట్టడం జరిగింది. సో చూసారుగా ఎంత హైజీన్గా చేస్తున్నారో. అండ్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఇస్తున్నారు. అండ్ ఎప్పటికప్పుడు అయిపోతున్నాయి, అసలు వెయిటింగ్ టైమే ఉంటుంది తప్ప అక్కడ మనకైతే అక్కడ స్టాక్ అయితే ఉండడానికి లేదనమాట. ఎప్పటికప్పుడు సేల్ అయిపోతూనే ఉన్నాయి. అండ్ ఇది వేడివేడిగా తింటేనే టేస్ట్గా ఉంటుంది కదా. సో నేను కూడా హ్యాపీగా ఎంజాయ్ చేశాను. అండ్ వేడి వేడి ఓలిగ మీద మనకు ఘీ అయితే పెట్టారనమాట. ఆ ఘీ వేస్తేనే దానికి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. అండ్ మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా జాక్ ఫ్రూట్తో ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్గానే వస్తాయి. ఎందుకంటే ఇంత నేను యూట్యూబ్లో కూడా చెప్తున్నాను అంటే నా వీడియోకి డిస్లైక్స్ వస్తాయని భయం కూడా లేకుండా చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. నా కాన్ఫిడెంట్ లెవెల్స్ ఇది తిన్న తర్వాత అంత హైగా ఉన్నాయన్నమాట. సో నేను కూడా వీలు చూసుకొని బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తాను, ఖచ్చితంగా దాన్ని యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేస్తాను. అన్ఎక్స్పెక్టెడ్గా ఈ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది. సో మొత్తం తిరిగేసాము. అండ్ ఆల్మోస్ట్ మిక్చర్ కానివ్వండి, హల్వా కానివ్వండి, అండ్ పూరీలో కుర్మా కూడా చేశారు. అది ఎందుకో ట్రై చేయాలి అనిపించలేదు అండ్ అనవసరంగా వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి అండ్ బిర్యానీ టేస్ట్ చేశాను. నెక్స్ట్ అయితే మనకు jackfruట్ పీసెస్ ఉంటుంది కదా, I mean like pulp లాగా ఉంటాయి కదా, సో వాటిలతో ఫ్రైస్ లాగా చేశారు. చాలా బాగున్నాయి లిటరలీ, అసలు సేమ్ టేస్ట్ ఉన్నాయి, సేమ్ టేస్ట్ క్రిస్పీగా ఉన్నాయన్నమాట. లైక్ మనకు మిక్చర్ ఇలా ఎలా ఉంటుంది మనకు స్వీట్ షాప్లో దొరుకుతాయి కదా, అండ్ సేమ్ అలానే ఉన్నాయన్నమాట. వెరీ నైస్, వెరీ నైస్, చాలా బాగున్నాయి. దాంట్లో స్వీట్ ఉన్నాయి, హాట్ ఉన్నాయన్నమాట. అంటే లైక్ సాల్టెడ్ ఉన్నాయి, పెప్పర్ లాగా కూడా ఉన్నాయన్నమాట.
సో చాలామందే వచ్చారు. దట్టు అది సండే అవడంతో క్రౌడ్ మాత్రం కొంచెం హెవీగానే ఉంది. అండ్ ఇది మిడ్ టైం, మిడ్ ఆఫ్టర్నూన్ కదా, అండ్ ఆఫ్టర్నూన్ తర్వాత అయితే ఇంకా క్రౌడ్ అయితే పెరిగింది.
ఫైనల్గా ఇదండి నా వీడియో అవుట్పుట్. అండ్ వీడియో కనుక మీకు నిజంగా నచ్చితే please like and subscribe my channel. Thanks for watching.